Hello everyone, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియోస్ పోస్ట్ చేయక. అయితే ఎందుకు పోస్ట్ చేయట్లేదు అనేది ఈ వీడియోలోనే చెప్తాను. అయితే డైలీ పోస్ట్ చేయడం వల్ల నాకు చాలా బాగుండేది, అంటే మీతో మాట్లాడుతున్నట్టే ఉండేదండి. కాకపోతే డైలీ పోస్ట్ చేయకపోతే అదొక ఫీలింగ్ అనమాట, వీడియోస్ పోస్ట్ చేయలేదే పోస్ట్ చేయలేదే అని చెప్పి. ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయలేదో చివరిలో అయితే చెప్తాను. ఏంటి అంటే ఇంకా ఇవాళ మార్నింగ్ ఫోర్ థర్టీకి అంతా లేచానమాట. ఫోర్ అయిందిలేండి, ఫోర్ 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 ఫిఫ్టీన్ అలా అయిందనమాట. అయితే మార్నింగ్ మార్నింగే ఇలా పూరీలు అయితే చేద్దామని, ఇంకా పూరీ పేస్తుంది కదా దాంతో చేద్దామని అనుకున్నాను. కాకపోతే అట్టర్ ఫ్లాప్ అయిందండి. ఇంకా నేనేమని అనుకున్నానంటే ఇవన్నీ చెక్కల వెళ్ళ చేస్తే బాగా వస్తుంది కదా, గోధుమ పిండి కూడా వేస్తే బాగా వస్తాయి అని చెప్పేసి దాన్ని అయితే ఇంకా ఇవాళ అయితే తీసానమాట. కాకపోతే అస్సలు రావట్లేదండి. ఎన్నిసార్లు ఒత్తేసినా ఈ ఒత్తడం కన్నా మనం చేస్తేనే త్వరగా చేస్తామా అని అనిపించింది నాకు. ఎందుకంటే ఫోర్కు లేచిన తర్వాత వెంటనే నేను కిచెన్లోకి అయితే వెళ్ళిపోతాను. ఇంకా ఆల్రెడీ నేను నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను కదా, ఇంకా ఒకసారి క్లాత్తో అలా జస్ట్ అలా అనుకొని చేస్తూ ఉంటాను అనమాట. ఒకవేళ రోటీ అలా ప్రిపేర్ చేశాను అనుకోండి, నైట్ మొత్తం వైట్గా అలా పడుతూ ఉంటుంది కదా, ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత అలా చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే ఇది గ్లాస్ టాప్ కాబట్టి తొందరగా వేడిగా ఉన్నప్పుడు తుడవకూడదండి, ఎందుకంటే పగిలిపోతుంది. అందుకని చెప్పేసి నైట్ ఇంకా చాలా లేట్ అయిపోతుంది అనమాట. నైట్ నేను చేసేసరికి కూడా నైన్ అలా అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆ టైం మళ్ళీ టెన్ హాఫ్ అన్ అవర్ అయినా ఆగాల్సి వస్తుంది కదా, అందుకని అలానే వదిలేసి పడుకుంటాను. ఎప్పుడైనా ఒక టూ వీక్స్కి ఒక్కసారి అలా అయితే నేను పూరి అయితే చేస్తాను. ఇంకా డైలీ అయితే ఏం ప్రిపేర్ చేయనండి, టూ వీక్స్కో త్రీ వీక్స్కో అలా చేస్తానన్నమాట. ఇంకా అది కూడా మార్నింగ్ మార్నింగే అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఈ మధ్య అయితే కొంచెం టూ వీక్స్కి అలా అయితే ఖచ్చితంగా అయితే చేస్తున్నాను. మల్టీగ్రెయిన్ పిండితో పూరీలు అలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నేను పూరీలు చేసేటప్పుడు కూడా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా అలా మీడియంగా తడతా ఉంటాను అనమాట. అప్పుడే మనకు పూరి బాగా పొంగుతుంది అనమాట. ఇదొక టిప్పు. ఇందులో ఏంటంటే కొంచెం సూజీ వేసామనుకోండి ఇంకా పొంగినది అలానే ఉంటుంది అనమాట. కానీ వాళ్ళ సూజీ లేదని చెప్పేసి, అదే అండి సూజీ రవ్వ అనమాట, ఇంకా అది లేదని చెప్పేసి నేను నార్మల్గానే చేసాను. ఇంకెటు మా వారికి పెట్టించినా కూడా అలానే ఉంటే కరకరలాడుతూ ఉంటే అసలు బాగోదు కదా, కొంచెం లేట్గా టెన్కి అలా తింటే, అందుకని చెప్పేసి నేను సూజీ కూడా వేయలేదు.
ఇలా బాగా పొంగుతాయండి. నేనేంటంటే మా వారికి ఎర్రగా వేసిస్తాను. ఇంకా తను తినేటప్పుడు సాగడం అలా కాకూడదని చెప్పేసి నేను ఇంకా ఎర్రగా వేసిస్తాను. ఇవాళ కొంచెం పని ఉందండి, ఎందుకంటే మా చెల్లెలు వాళ్ళందరూ వస్తున్నారు. ఇంకా రేపు శృతివనం అలా వెళ్ళాలి అనుకుంటున్నాము. అందుకని చెప్పేసి కొన్ని వాళ్ళు వస్తున్నారు కదా, పిల్లలు అందరూ ఉంటారు కదా అని చెప్పి ఇంకా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రాగి మురుకులు, నార్మల్ మురుకులు అలాంటివి అయితే ప్రిపేర్ చేయాలి అనుకున్నాను. ఇంకా ఏంటంటే బొంబాయి చట్నీ కూడా చాలా బాగుంటుందండి, పూరీ కర్రీ చాలా చాలా బాగుంటుంది. నేనేంటంటే క్యారెట్ అలా వేస్తాను, కానీ ఇంకా ఆలు అయితే అస్సలు వేయనండి. ఇంకా తర్వాత దేవుడి పూజకు అని చెప్పేసి పువ్వులు అయితే కోసుకుంటున్నాను. ఇంకా శనివార వ్రతం ఉందన్నమాట. వ్రతం అంటే వ్రతం కాదండి, ఒక త్రీ వీక్స్ అలా నేను పిండి దీపం పెడతా అని చెప్పి మొక్కుకున్నాను అనమాట. ఒక సంకల్పం చేసుకొని అలా మొక్కుకున్నాను. అందుకని సెకండ్ వీక్ అలా చేయడానికి పువ్వులు బాగా దండిగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పి పువ్వులు అయితే ఎక్కువగా కొనుక్కున్నాను. అయితే సన్నమల్లెలు కట్టేటప్పుడు కొంచెం చాలా ఇబ్బంది అండి, కొంచెం కాదు, అవి కడుతుంటే వస్తానే ఉంటాయి. ఇంకా నేను ఎప్పుడైనా కూడా కడదాము అని అనుకుంటాను, ఎందుకంటే దాంట్లో వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టమైన తులసి దళం వేసి కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. వీడియోస్ పోస్ట్ చేయక ఇన్ని రోజులు అయితే అస్సలు ఎప్పుడూ లేనండి. కాకపోతే ఇంకా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయకపోయినా కూడా షార్ట్ వీడియోలు అయితే పోస్ట్ చేసేదాన్ని. కాకపోతే ఏంటో ఈసారి షార్ట్ వీడియోలు కూడా పోస్ట్ చేయలేదండి. ఇంకా ఎందుకు చేయలేదా అంటే చిన్ను వచ్చాడనమాట. అంటే హోమ్ సిక్ హాలిడేస్కి అయితే వచ్చాడు తను. ఇంకా వచ్చినప్పటి నుంచి తనకి సెల్లు అంకితం అయిపోతుంది. అంటే ట్యాబ్ ఉన్నా కూడా ట్యాబే యూజ్ చేస్తాడు, కానీ ఇంకా వైఫై కనెక్ట్ చేసుకుంటాడనమాట. ఇంకా మళ్ళీ నెట్ లేకపోతే మళ్ళీ వేయించుకోవడానికి అలా ట్రై చేస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి వాడు వెళ్ళేంత వరకు కొంచెం వీడియోస్ పోస్ట్ చేయకున్నా పర్లేదులే అని చెప్పి అలానే వదిలేసానా. నా వీడియోస్ అన్నీ కూడా వ్యూస్ లేవు, ఏం లేవు, సబ్స్క్రైబర్స్ కూడా కౌంట్ చాలా వరకు తగ్గిపోయిందండి. ఎందుకు తగ్గిపోయిందో ఏమో. నేనేమనుకున్నానంటే ప్రాపర్ రీజన్ ఏమి నేను పోస్ట్ చేసే అంటే ఇలా ఈ రీజన్ ఉంది నేను పోస్ట్ చేయలేకపోతున్నానని ఒక మాట పోస్ట్ పెట్టింటే బాగుండేది. ఎందుకంటే మనల్ని నమ్ముకుంటారు కదా, మన వీడియోస్ వస్తాయని చెప్పి ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు కదా అని చెప్పి అలా ఏమైనా జరిగిందా అని అనుకున్నాను నేను. ఒక మాట చెప్పినా ఒక పోస్ట్ పెట్టినా కూడా చాలా బాగుండేది అని అనిపించింది నాకు. ఇంకా ఈసారి ఎప్పుడైనా కూడా నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోతే కూడా ఒక పోస్ట్ పెడతానన్నమాట. ఏమనుకోవద్దు. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ అండి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఒక మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా మీ దాకా చేర్చడానికి కూడా నాకు ఒక మోటివేషన్ లాగా అనిపిస్తుంది. ఇంకా నేనేంటంటే ఇక్కడ నార్మల్వి కొన్ని, తర్వాత రాగివి కొన్ని అయితే వేస్తున్నాను. ఇంకా పిండి అయితే పట్టించుకొచ్చాను అనమాట. అందుకని చెప్పేసి ఇవాళ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చిన్ను వచ్చినా కూడా వెళ్ళేటప్పుడు రాగి మురుకులే పెట్టి ఇద్దాంలే అనుకున్నాను, ఎందుకంటే చాలా బాగా నచ్చాయన్నమాట వాడికి వచ్చిన తర్వాత.
ఇవి బాగా క్రిస్పీగా వచ్చాయండి. ఇంతకుముందు వేసాను అనమాట, ఒక జస్ట్ కొంచెం ఒక్క ఒక చుట్టలాగా వేసాను, ఎలా వస్తాయి ఏంటి అని చెప్పి ఎప్పుడు నేను ట్రై చేయలేదు. అయితే నా ఓన్గా ఇంత పిండి ఇది అని చెప్పేసి అలా అయితే వేసి కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా అయితే చాలా బాగున్నాయండి. మా వాళ్ళు అయితే అవి వదిలిపెట్టి రాగి మురుగులే తిన్నారనమాట. ఇంకా చిన్నుకైతే అవే ఇష్టంగా అనిపించాయి. ఎందుకంటే ఇందులో నేను ఎక్కువగా నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు అలా ఎక్కువగా వేసాను. నువ్వులు తర్వాత జీలకర్ర, వాము ఇవన్నీ కూడా కొంచెం వేసి నువ్వులు అయితే ఎక్కువగా వేసాను. ఇంకా పువ్వులు కట్టడానికి అని చెప్పేసి ఈవినింగ్ కూర్చున్నానండి. ఎన్ని గంటలు టైం పట్టిందో, రెండు మూడు గంటలు పట్టింది నాకు. మా ఆంటీతో మాట్లాడుకుంటా అలా పువ్వులు అయితే కుట్టేసుకున్నాను నేను. ఇన్ని మూరలు అయితే వచ్చాయండి. ఎప్పుడైనా కూడా నేను శనివారాల వ్రతాలు అలా చేయాలి అనుకుంటే దేవుడికి అలంకార ప్రియుడు కదా వెంకటేశ్వర స్వామి, అందుకని చెప్పేసి ఎక్కువగా చేస్తూ ఉంటానన్నమాట. అంటే అలంకరణకే ఎక్కువ టైం అయితే వెచ్చిస్తాను నేను. ఇంకా ఇలా చేసి అష్టోత్తరానికి అలా చిన్న కొన్ని పూలు ఉంటే సరిపోతాయి కదా అని చెప్పి అలా అయితే చేశాను. ఇలా మాలంతా కూడా కుట్టానండి, చాలా బాగుంది కదా. నేను దేవుడి పటాలకు పెట్టేటప్పుడు కొంచెం సాగినట్టుగా అనిపిస్తాయి కదా, అంటే మరీ తిక్కుగా కట్టేస్తాను, తర్వాత కొంచెం సాగదీస్తాను అనమాట. ఎందుకంటే అన్ని పటాలకు రావాలి కదండి అని చెప్పి. ఇంకా ఇలా అయితే వెంకటేశ్వర స్వామికి మాత్రం తులసి దళాలు వేసి కట్టేశాను. ఒకటి తులసి దళం వేసి కట్టేసి ఆ తర్వాత నార్మల్గా తులసి దళాలు అయితే రెండో మాలగా వేద్దాము అని అనుకున్నాను. ఇలా అయితే నీట్గా కట్టేశాను. రేపైతే శృతివనం వీడియో వస్తుందండి, ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.